శ్రీహాం వరదశ్యమాయుష్యమారోగ్యం మాయుదాశోమానమయ్యతే ధాన్యం ధనం ఇంద్రాయ సోమా పగడి కలసే దీర్ఘమాయు. చూడండి ఎంత నీట్గా ఆ యొక్క మంత్రం, దీన్ని ఆశీర్వచన మంత్రాలను కూడా అంటాం. మంత్రంలో అంత అర్థం ఉంటుంది. నేను ఈ మధ్యకాలంలో ఈ వీడియో చేసే కంటే ముందు నేను ఒక విషయం చెప్పాలి. ఈ మధ్యకాలంలో నేను ఏదో ఒక జపాన్ సైంటిస్ట్ అతను ఒక 3 జారును పెట్టుకున్నాడు. అంటే 3 వాటిలో నీళ్లు పోసాడు. వాటర్ పోసి ఒక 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 జార్ని ఆయన భాషలో, ఆయన తెలిసిన కంట్రీలో వాళ్ళ సిద్ధాంతం ప్రకారం ఒక బాటిల్ ఉన్నదానికి I love you ఇట్లాంటి కొన్ని కొన్ని పదాలు చెప్పుకుంటూ ఆ వాటర్కి ఒక మంచి స్వీట్ వర్డ్స్ చెప్పాడు. ఇంకొక దాంట్లో ఇంకొక వాటర్కి ఓకే నువ్వు దానికన్నా కొంచెం తక్కువ ప్రేమగా చూపించాడు. ఇంకొక వాటర్ని ఏం చేశాడంటే జార్ని దాని మీద ద్వేషంగా తిట్టడం, వాళ్ళ భాషలో తిట్టడం, ఇట్లాంటివన్నీ చేశారు. ఆ వీడియో మీకు ఇంటర్నెట్లో దొరుకుతూ ఉంటుంది. దాంట్లో ఏదైతే స్వీట్గా మాట్లాడి ఆ వాటర్ ఇచ్చి ఏదైతే ఆ మాటలు మాట్లాడాడో ఆ వాటర్ని కొన్ని రోజుల తర్వాత పరిశీలన చేస్తే, మైక్రోస్కోప్ పెట్టి పరిశీలన చేస్తే దాంట్లో మంచి ఆకారాలు కనిపిస్తాయి ఆ వాటర్. అంటే మంత్ర సిద్ధాంతానికి, మంత్రానికి అంత వాల్యూ ఉంటుందని చెప్పడం కోసం నా ప్రయత్నం అంతా. కాబట్టి నేను ఇవి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఎన్నో ఛానల్స్ ఎడ్యుకేట్ చేస్తున్నాను, ఈ ఛానల్ ద్వారా ఇంకా ఎడ్యుకేట్, ఎందుకంటే దీనికి సబ్స్క్రైబర్స్ ఎక్కువ, దీనికి పరిధి ఉంది ఈ ఛానల్కి. ప్లస్ ఈ ఛానల్ యజమాన్యం వారు కూడా ఇట్లాంటి వీడియోస్ ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి నేను దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ శరీరంలోకి ఏదో ఆహ్వానాలు వచ్చాయి, మీకు అవయవం అవుతున్నాయని చెప్పి మీ శరీరాన్ని పాడు చేసుకోకండి. దాని ద్వారా మీ యొక్క విలువైన జీవితాలు కోల్పోతున్నారు. ఇది నేను అందుకే చెప్తున్నాను, మంత్ర సిద్ధాంతం ఉపాసనలు అంటారు. renuka yellamma కాబట్టి దానికి పద్ధతిగా ఉపాసన చేసుకోవాలి. ఉపాసన చేయకుండా మీరు renuka yellamma వస్తుంది, నేను ఇలా అవుతుంది అంటే ఇలా, ఒక డాక్టర్ కనుక ట్రీట్మెంట్ చేయాలంటే ఆయన MBBS ఎన్నో చదవాలి. అతను చదివిన తర్వాతనే అతను డాక్టర్ అవుతాడు. కాబట్టి నేనేమంటున్నానంటే, ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా కిరాత renuka గురించి చెప్పాను కదా. ఇప్పుడు ప్రస్తుతానికి మనం శాబరి renuka గురించి మనం మాట్లాడుకుందాం. అంటే renuka yellamma మీరు ఇంతకుముందు అంటారు కదా, వాడుక భాషలో బాపన yellamma అని, లేకపోతే యాటర్ yellamma అని, కొన్ని కొన్ని ఉన్నాయి మావురాలు, ఇట్లా కొన్ని కొన్ని ఎల్లమ్మలు నేను కర్ణాటక అక్కడ కూడా కొన్ని వేరే వేరే ఎల్లమ్మలు పేర్లు పెట్టుకున్నారు. కానీ శాస్త్ర ప్రకారంగా వాటికి మన వాడుక భాషలో పెట్టుకున్నాం కాబట్టి. కానీ శాస్త్రంలో శాబరి ఎల్లమ్మ అనేది ఇట్లా కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు శాబరి ఎల్లమ్మను మనం ఉపాసన చేయాలంటే దానికి మూల మంత్రం మనకు అవసరమే కదా. మొట్టమొదటిగా అతను ఏం చేయాలంటే ఒక కంకణబద్ధుడై ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే మూల మంత్రం ఇది శాబరి renuka యొక్క మూలమంత్రం. దీని ద్వారా ఏ లాభాలు ఉంటాయో కూడా నేను తర్వాత చెప్తాను.
ఓం శ్రీం హ్రీం క్లోం. మిగతా తర్వాత నేను ఈ ఛానల్ ద్వారా సంప్రదించాను, ఎందుకంటే ఇది కొంచెం కొన్నిటి కారణాల వల్ల మొత్తం మంత్రాన్ని మనం చెప్పలేకపోతాం. ఎవరికైనా కావాలంటే ఈ ఛానల్ ద్వారా సంప్రదించండి. ఈ చెప్పినటువంటి మూల మంత్రాన్ని ఒక పద్ధతి ప్రకారంగా మీరు ఉపాసన చేసుకోవాలి, అంటే వాటిని నేర్చుకోవాలి. పద్ధతి ప్రకారం ఆ శరీరంలో మీ యొక్క ఇంతకుముందు చెప్పాను ఆ ఎనర్జీని నింపుకోవాలి. నింపుకున్న తర్వాత ఇది ఎన్నిసార్లు చేయాలి ఆ మూల మంత్రం అంటే 5 లక్షల పర్యాయాలు మీరు చేయాల్సి ఉంటుంది. ఈ 5 లక్షల పర్యాలు ఒకటే రోజులో చేయాలా? ఏమీ లేదు, మీ టైం తీసుకున్నా సరే నో, అట్లాంటిది ఇబ్బంది ఏమీ లేదు. ఆ 5 లక్షల పర్యాలు మీరు చేయండి. 5 లక్షల పర్యాలు చేసిన తర్వాత ఈ యొక్క మంత్రసిద్ధి అవుతుంది. మంత్రసిద్ధి అవుతుంది అంటే ఒక డాక్టర్ సర్టిఫికేట్ వచ్చినట్టుగా, లేకుంటే మీకు ఒక మంత్రసిద్ధి అంటే మీకు ఆ శరీరంలో ఆ యొక్క ఎనర్జీస్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. తర్వాత వైదికాగ్ని అంటే హోమం అనుకుందాం. ఆ హోమంలో మారేడు సమిధులు దొరుకుతాయి మీకు. ఎక్కడైనా పూజా సామాగ్రి లేదంటే మారేడు సమిధి అంటే మీకు తెలిసిందే. ఆ మారేడు సమిధులను ఆవు నెయ్యితో ఆ మారేడు సమిధులను ఆవు నెయ్యిలో దాన్ని ముంచి, లేదంటే ఆవిస్తూ ఆవు నెయ్యిలో వేసి 50,000 పర్యాయములు, ఎన్నిసార్లు 50,000 పర్యాయములు ఈ యొక్క శాబరి renuka యొక్క మంత్ర సిద్ధాంతం లేదా ఉపాసన చేసుకోవడానికి మీకు ఆ విధంగా చేసిన వేళ ఆ శాబరి renuka యొక్క ఉపాసన అనేది మీకు తథ్యంగా వస్తుంది. ఈ శాబరి renuka ఏమిటి, దీని ద్వారా ఉపయోగాలు చాలా ఉంటాయి. శాబరి renuka ఉపయోగాలు అంటే కర్మ సిద్ధాంతాల ప్రకారం కొన్ని జీవితాల్లో కొన్ని కొన్ని కుటుంబాలలో కొన్ని కర్మ సిద్ధాంతాలు ఏర్పడుతూ ఉంటాయండి. అంటే పితృకర్మలు అంటాం, లేకుంటే వంశంలో అకాల మరణాలు ఉంటాయి, యాక్సిడెంట్ అని ఇట్లాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. లేదా వంశంలో కొంతమంది ఎంత పిచ్చి పిచ్చిగా అవుతుంటారు, లేకుంటే మ్యారేజ్ కాకుండా, లేకుంటే ఒకరి కెరియర్ బాగుండకుండా ఒక పిచ్చిగా ప్రవర్తన చేస్తూ ఇట్లాంటివి కానీ, లేదా ఏదైనా జాతక రీత్యా మీరు పరిచయం చేస్తే గురువు అంటే యాక్సిడెంట్ ఇండికేషన్స్ ఉంటాయి. ఎట్లాంటి తీవ్రమైనటువంటి పరిణామాలు జరగకుండా, అనుకోని ఆకస్మిక పరిణామాలు జరగకుండా ఉండడం కోసం. తర్వాత యుద్ధ విద్యల్లో పాల్గొన్న సైనికులు, మీ పిల్లలు ఎవరు సైనికుల్లో ఉన్నా, ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఎట్లాంటివి కూడా కాకుండా ఉండడం, ఇవన్నీ విద్యలు, ఇవన్నీ ఒక వజ్ర కవచం లాగా వాళ్ళకు ఇవన్నీ మనం ఉపాసన చేసి వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క పేరుని, వాళ్ళ యొక్క గోత్రంలో ఈ విధంగా చేస్తే ఈ విధంగా రక్ష అనేది అమ్మవారి రక్ష చెప్తున్నాను. ఈ విధంగా ఉంటుంది renuka yellamma అంటే ఇది. This is the education of Renuka Yellamma exactly. So మీరు దయచేసి దీన్ని రాంగ్ ట్రాక్లో వెళ్ళి మీరు ఏదేదో ఉంచుకొని renuka yellamma ఎట్లుంటుందేమో ఏం తెలియకుండా వద్దు, మీ శరీరాన్ని పాడు చేసుకోకండి. నా దగ్గర ఎంతోమంది వచ్చారు, నేను క్రితం వీడియోస్ చేశాను. ఇది మరీ మరీ కొంచెం మీ renuka yellamma చెప్పడం కోసం నా ప్రయత్నం అంతా. కాబట్టి మంచి మనుషులు చదువుకున్న వారు ఎవరైనా ఉన్నా దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకున్నా ఈ ఛానల్ ద్వారా సంప్రదించండి. మీకు ఇంకా నేను నాకు తెలిసింది మీకు ఇంకా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీరామ జయం.